4 నెలలు ఊకుంది, అడ్రస్ తెలియక. నీకు భయపడి కాదు, నా మొగనికి భయపడి కాదు. ఎడబెట్టావు?
ఏంది, ఏందిరా?
నడు.
చూసాను కానీ నేను వేరే వేరేనే ఉంటా.
నాటకాలు ఆడకు. నువ్వు ఎంత ఎట్లా చేసావు నాకు?
సంసారం చక్కగా ఉంటుండే కదా.
పోలీస్ స్టేషన్ పోయి కూడా కంప్లైంట్ ఇవ్వలే నేను దీని గురించి.
తెలుసు, ఆ రోజు కంప్లైంట్ ఇవ్వలేదు కదా, కంప్లైంట్ ఇవ్వనందుకే.
ఏం ధర్మం అన్న ఇది?
ఇక్కడే ఉంటుండే.
ఉంటుండే కాదు, ఎక్కడ పెట్టిరో తీయండి మళ్ళీ అందరు.
లాకర్ లాంటిది ఏం లేదు.
ఏముండే గోల్డ్ దాంట్లో?
ఒకటి పెద్ద గొలుసు అంతే.
నల్ల పూసలా? లాంగ్ చైనా? ఎడబెట్టినావు మరి? నాటకాలు ఆడకు, మొత్తం చదువుతా మళ్ళొచ్చి.
అట్లా ఓపెన్గా ఎవరు పెట్టారు కానీ ఎడబెట్టిరో చూడండి. జరగండి అమ్మా, ఆమె చూస్తే జరగండి. లాకర్ కాదు, గోల్డ్ ఓపెన్గా పెట్టారు కదండి ఎవరు.
ఎక్కడ పెట్టినావు?
తీ జల్దీ.
ఇక్కడే ఉంటది. నేను ఎక్కడ తీసుకొని పెట్టాను.
మరి ఏది మరి? ఎల్ల పెట్టినా? హ్యాండ్ బ్యాగ్లో పెట్టినావా? మరి ఎల్లుండే?
ఒకటి డబ్బా ఉంటుంది.
ఆ?
డబ్బా ఏది?
అదే లేదు కదా.
ఉందా? నీ ఫోన్ ఏది? ఫోన్ ఎడ పెట్టినావు? పైలా కొంచెం మనం భయం భక్తి ఉండాలి. ఏడున్నా ఎవంతోనున్నా ఒకసారి పోలీస్ వచ్చిందంటే మళ్ళా వస్తారు.
వాళ్ళ మిస్సెస్ ఆమె.
ఏంటివి ఇవి?
ఏమని పెట్టుకున్నారు.
ఏంటివి ఇవి? కడుపులు తీసిండు. ఆ? ఎట్లా అట్లా నమ్మినవే? 20 ఏళ్ళు పెద్దోని.
అమ్మా, నువ్వు ఎక్కడ ఉంటావమ్మా? నువ్వు ఎక్కడ ఉంటావు?
ఈమె ఊరే లేదు. భర్త కూడా ఉన్నాడు. భర్త కీడాకులు కూడా ఇయ్యలేదు. ఈయనతోటి సంసారం పెట్టింది. ముందు భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు అంటుంది. పిల్లలు ఉన్నారా ముందు భర్తకు? పెళ్లి కాలేదు.
పెళ్లి కాలేదా?
యా ఊరు మనది అసలు ఊరు యా ఊరు?
పెళ్ళయిందంట కదా.
నిజామాబాద్.
ఎడ చూసినావు? ఎడబట్టినావు? ఎడబట్టినావు?
వద్దులేమ్మా, రా.
చెప్పు.
ఇట్లా బయట.
లే, చెప్పు, చెప్పు.
పిఎస్ పోదురండి.
నువ్వు కథలు పడ్డావు అనుకో, ఆ రోజు పోలీస్ స్టేషన్లో చేసినట్టు.
దాని గురించి వదిలే.
కాదు, వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? పోలీస్ స్టేషన్ అదే కథ చేసిర్రు. నేను ఏదన్నా భర్త కదా నేను.